ఏ రోజుకైతే మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలనుకుంటున్నారో ఆ తారీఖుని క్యాలెండర్ ద్వారా నెక్స్ట్ ఆఫీస్కి ఆ రోజుకి ఏవైతే ఉన్నాయో డిజిటలైజేషన్ అలాగే మా జనరల్ అడ్మిషన్ ఇంటిగ్రేట్ చేస్తే అలాగే కేవలం గవర్నమెంట్లో బ్యూరోక్రాట్స్ కలెక్టర్సే కాకుండా ఏదైతే వ్యాపారస్తులు ఉన్నారు బిల్డర్స్ అసోసియేషన్స్ ఉన్నారు అది క్రెడవచ్చు నేర్చుకోవచ్చు బిల్డర్ అసోసి వచ్చు వాళ్ళతో కూడా వాళ్ళందరినీ కూడా స్టేక్ హోల్డర్స్గా చేసి వాళ్ళతో కూడా ఫీడ్బ్యాక్ తీసుకుని ఎలా చేస్తే బాగుంటుందో అని చెప్పేసి సుదీర్ఘ చర్చ చేసి ఎన్నో రిఫార్మ్స్ చేసినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం గత ప్రభుత్వంలో చాలా ఇబ్బందులు పడ్డం ల్యాండ్ రిఫార్మ్స్లో ఇబ్బందులు పడ్డం రేషన్ షాక్లో ఇబ్బందులు పడ్డం అన్నీ కూడా దూరం చేయాలని లక్ష్యంతోనే ఈ రోజున ఈ స్లాట్ బుకింగ్ సదుపాయాన్ని తీసుకోవడం జరిగింది ఎందుకంటే ఈ వెబ్సైట్లో ఈ స్లాట్ బుకింగ్ మాడ్యూల్ ద్వారా ఏ రోజు వీలుంటే ఆ రోజు అంటే వెళ్ళి గంటల తరబడి రోజుల తరబడి నుంచి వెనక్కి వెళ్ళిపోయిన పరిస్థితి మనం చూసాం కానీ ఇప్పుడు ముందుగానే అప్లోడ్ చేస్తాం కాబట్టి ఆ మాడ్యూల్ ద్వారా వాళ్ళే దాన్ని అప్లోడ్ చేయొచ్చు వాళ్ళే టైప్ చేసుకునే విధంగా పెట్టాం కాబట్టి వాళ్ళే చేసుకుని ఏమైనా తప్పు తప్పులున్నా కూడా దాన్ని సరిదిద్దుకునే విధంగా చేసి చెప్పిన సమయంలోనే వెళ్ళి అంటే ఎప్పుడైతే స్లాట్ వస్తుందో ఆ స్లాట్ సమయంలో కేవలం పది నిమిషాల్లోనే వాళ్ళు అమ్మే వాళ్ళు అవ్వచ్చు కొనేవాళ్ళు అవ్వచ్చు అలాగే వాళ్ళ సాక్షులు ఉంటారు అందరూ కూడా కేవలం పది నిమిషాలు వ్యవధిలోనే పూర్తిగా అయిపోయే విధంగా వచ్చిన వాళ్ళు మంచి వాతావరణంలో త్వ సత్వరంగా పనిచేసుకుని వెళ్ళిపోయే విధంగా అలాగే ఆటోమ్యూటేషన్ కూడా అయ్యే విధంగా ఎందుకంటే ఈ రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ని అనుసంధానంగా ఉన్నటువంటి అన్ని డిపార్ట్మెంట్లు ఇంటిగ్రేట్ చేస్తూ ఉన్నాము ఎంఏ డిటీటీసీపీ మాత్రం ఇప్పుడు జరుగుతూ ఉంది అది కూడా ఒక నెల రోజుల్లో పూర్తవబోతూ ఉంది దాని ద్వారా అంటే మంచి ఫలితాలు ఇవ్వాల లక్ష్యంతోనే ఇవన్నీ కూడా అనుసంధానం చేస్తూ ఉన్నాం